Hi friends, welcome to my channel. మీరంతా భోంచేసారా ఫ్రెండ్స్? మీరు ఇంకా నేనైతే తినలేదు, ఇప్పుడు తింటున్నాను. రోజు నాలుగు పైన అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత తొందరగా తిందామన్నా నాలుగు పైన అయిపోతుంది. ఈరోజైతే నాకు చాలా ఇష్టమైన కర్రీ చేసుకున్నాను. ఏంటో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. టైం ఉండదు ఫ్రెండ్స్ చేసుకోవడానికి. ఇంట్లో ఏమో అన్నీ ఉంటాయి, కాకపోతే టైం ఉండదు చేసుకోవడానికి. ఇంకా పని అంత ఇంకా అస్సలు టైం అస్సలు కుదరట్లేదు ఈ మధ్య కూరలు ఏమైనా చేసుకొని. ఈరోజు ఇంకా ఎలాగైనా చేసుకొని తినాలని ఫిక్స్ అయిపోయి చేసుకున్నాను అనమాట. మన ఇండియా స్టైల్లో చికెన్ ఫ్రై చేశాను అనమాట. అదో చూడండి, ఆ బాండిల్లో అన్నం కూడా వైట్ రైస్ కలిపాను అనమాట. ముక్కలు చూడండి, ఫ్రై బాగా రోస్ట్ కింద చేసుకున్నాను. ఆనియన్ పెట్టుకొని నిమ్మకాయ పెట్టుకొని తింటే ఉంటుంది చూడండి సామ్రంగా. చూడు, చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అస్సలు వాటర్ వేయకుండా ఫ్రై చేశాను అనమాట. అది చిగురెముకలు తర్వాత కాళ్ళు తీసి కట్ చేసి చేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి తింటున్నాను. నా నా భోజనం మధ్యాహ్నం భోజనం అన్నమాట. నాలుగున్నర అయిపోయింది. తర్వాత ఇప్పుడు నైటు వాళ్ళకేం చేశానో చూపిస్తాను చూడు. మా ఇంట్లో డ్రైవర్కి వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వచ్చారంట, అందుకని కొంచెం ఎక్కువ చేసి అక్క అన్నాడు. అందుకని సరేలే చేసిస్తానని చెప్పాను. ఏం చేశాను ఏమి ఇచ్చానో చూపిస్తాను చూడండి. మధ్యాహ్నం చేసిన చికెన్ ఫ్రై కొద్దిగా ఉంటే పెట్టేశాను అనమాట. రైస్ కూడా కొంచెమే ఉన్నింది, వైట్ రైస్ పెట్టాను. అయితే లెమను, జైతూను, కియ్యారు, టమాటా, నాలుగు గుడ్లు అయితే ఉడకపెట్టేసాను అనమాట. ఇదైతే మా మా బాబాకు చేస్తాను, ఉర్లగడ్డ చికెన్ వేసి కర్రీ రోజు కారం లేకుండా అది కూడా ఇచ్చాను అనమాట. కోబస్లో తింటారనేసి, సరిపోదు కదా ఇద్దరికి అని ఒక కీస్ అయితే కోబస్ ఇచ్చేసాను అనమాట. చూసారు కదా నైట్ డిన్నర్ మా డ్రైవర్ డిన్నర్ ఎలా ఉందో. ఇంకా మీరు ఎలా పెడతారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నా వల్ల ఇంకాడికి నేను అన్నీ పెడతా. మా ఇంట్లో ఏమి అలా చూడరు, పట్టించుకోరు. నేను నాకు తోస్తే టైం ఉంటే ఏమైనా చేసి అన్నీ పెడతాను.